హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము గోరెంటాకు సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు ఇలా గోరెంటాకు పెట్టుకోవాలి. ఈ కాలంలో ఎవరు పెట్టుకోవట్లేదు, కానీ ఈ పాప చూడండి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తుందో. మేమందరం ఇలా పూజ చేసుకొని గోరెంటాకుని పూజ చేసుకొని స్టార్ట్ చేసాము. మేము ఇలా రోలుకు పూజ చేసి ఇలా గోరెంటాకు సాంప్రదాయబద్ధంగా నూరుకుంటున్నాం. ఈరోజు ఎవ్వరు రోల్ అంటే తెలియదు, రోకలు అంటే తెలియదు. వెనకటి గుర్తులను, చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మా ఫ్రెండ్స్ అందరము ఇలా ఎంజాయ్ చేస్తూ రోట్లో నూరుకొని మరి మైదాకు పెట్టుకుందామని అనుకున్నాం. అందరికీ మరొక్కసారి వెనకటి సాంప్రదాయం గుర్తు చేద్దామని ఈ గోరెంటాకు ఫంక్షను మేము చేసుకున్నాం. ఇప్పటోళ్ళకు రోలు రోకలు అంటేనే తెలియదు, కానీ ఆషాఢ మాసంలో కంపల్సరిగా రోట్లో నూరుకొని గోరెంటాకు పెట్టుకుంటే చాలా మంచిది. కంపల్సరిగా అందరూ పాటించండి. మన నాయనమ్మలు అమ్మమ్మలు చెప్పిన కాలం వెనకట ఉంది, కానీ రోలు రోకలు ఇంట్లో ఉండడం కంపల్సరీ చాలా గౌరీప్రదం. ఇలా రోట్లో నూరుకొని పెట్టుకుంటే ఇంకా మంచిది. ఈ గోరింటాకు నూరుకున్నాము. ఒకరికొకరం ఆప్యాయంగా ప్రేమగా ఇలా మేమందరం ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ మరీ గోరెంటాకు పెట్టుకుంటున్నాము. గోరెంటాకు ఆడవాళ్ళకు అందం. ప్రతి ఒక్కరు ఇలాగే పెట్టుకోవాలి ఆషాఢ మాసంలో.
మాసంలో ఇది ఎందుకు పెట్టుకోవాలి చెప్పు.
గోరింటాకు శుభసూచకం, ఎందుకంటే ముత్తైదువుకు శుభసూచకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఆషాఢ మాసంలో అనేది వర్షాకాలం స్టార్ట్ అవుతున్న తరుణంలో ఏమవుతుంది అంటే బ్యాక్టీరియా అవన్నీ ఫామ్ అవుతుంటాయి. అలాంటి టైంలో మనకి ఈ గోరింటాకు చేతులకు రక్షగా ఉంటుంది. అదేవిధంగా మన బాడీలో ఉన్న వాతావరణము మన బాడీ తట్టుకునే విధంగా బాడీలో ఉన్న హీట్ను కూడా తీసేయడం కోసం ఈ గోరింటాకు అనేది పనిచేస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి చిన్న పెద్ద ముత్తైదు అందరూ కూడా ఈ గోరింటాకు పెట్టుకోవాలి. ఇది సైంటిఫిక్ రీజన్. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇది ఆడవాళ్ళకు ఐదోతనానికి ప్రతీకగా దీన్ని అందరూ పెట్టుకుంటారు. గోరింటాకు.
వీళ్ళు చూడండి ఎంత ప్రేమగా గోరెంటాకు పెట్టుకుంటున్నారు. ఇక్కడ చూడండి మా ఆంటీలు ఎంత ఆప్యాయతంగా గోరింటాకు పెట్టుకుంటున్నారో ఒకరికొకరు. ఫైనల్గా గోరింటాకు నూరేసాం, పెట్టుకున్నాం. మా కోడలు చూడండి ఎంత బాగా నూరిందో గోరింటాకు.
హాయ్ ఫ్రెండ్స్, మేము గోరింటాకు పండగ చేసుకుంటున్నాము కవిత వాళ్ళ ఇంట్లో.
నువ్వు చెప్పు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.